రాజకీయం ఒక వైకుంఠపాళి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు పదవులు దక్కించుకోవడమే కాదు, అప్పుడప్పుడు కఠిన పరీక్షలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ ఎగ్జామ్స్ లో పాస్ అవ్వకపోతే ఫ్యూచర్లో ఇబ్బందులు మామూలుగా ఉండవు. మరి సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు అక్కడి ఉద్దండ నేతలు. త్వరలో జరిగిపోయే ఆ కీలక ఎన్నికల్లో ఫలితం ఏమాత్రం కింద మీద అయినా పరిస్థితులు మరో రకంగా ఉండటం ఖాయం. అందుకే ఆ కీలక నేతలు ఈ పోరుని చాలా సీరియస్ గానే తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఎవరా నాయకులు, ఏంటా కదా?
అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్. కీలక నేతలకు సవాల్గా ఎమ్మెల్సీ ఎన్నికలు. కేంద్ర మంత్రులు పవర్ చూపిస్తారా? రాష్ట్ర మంత్రులు పట్టు నిలుపుకుంటారా? అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో జరుగుతున్న గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు కీలకంగా మారాయి. టీచర్ల విషయాన్ని పక్కన పెడితే కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో పట్టు సాధించేందుకు బీజేపీ, కాంగ్రెస్లు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక్కడ త్రిముఖ పోరు ఉంటుందని మొదట భావించినప్పటికీ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉండడంతో రెండు జాతీయ పార్టీలే నువ్వా నేనా అన్నట్టు తలపడుతున్నాయి. అయితే నాలుగు ఉమ్మడి జిల్లాలు, దాదాపు నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసే ఈ పట్టభద్రుల స్థానం ఈసారి ఎవరి సొంతమవుతుందనే విషయం పక్కన పెడితే ఈ రెండు పార్టీల నుంచి గెలుపు బాధ్యతలను భుజాన వేసుకున్న నాయకులకు ఫలితం పెద్ద సవాలుగా మారబోతోంది. ఆ ప్రాంతం నుంచి అటు బీజేపీ తరపున ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇటు కాంగ్రెస్ తరపున పలువురు రాష్ట్ర మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తోండడమే దీనికి ప్రధాన కారణం. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ సిట్టింగ్ స్థానం. రెండు వేల పద్దెనిమిదిలో ఘోర ఓటమి తర్వాత ఆ వెంటనే జరిగిన ఈ పెద్దల పోరులో అనూహ్యంగా జీవన్ రెడ్డిని బరిలో దింపింది హస్తం పార్టీ. ఆ స్థానాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే అప్పుడు ప్రతిపక్షంగా విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారపక్షంగా ఉంది. దీంతో సిట్టింగ్ ప్లేస్ను ఎలాగైనా దక్కించుకోవాలని ప్రయత్నిస్తోంది. ఆ దిశగా వరుస సమీక్షలు నిర్వహిస్తోన్న పార్టీ పెద్దలు గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. సిట్టింగ్ జీవన్ రెడ్డిని కాదని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా నిలిపిన కాంగ్రెస్ పోలింగ్కు సమయం దగ్గర పడుతుండటంతో ప్రచార జోరు పెంచింది. ఇటు రాష్ట్ర స్థాయిలో టీపీసీసీ పెద్దలు సైతం వ్యూహ ప్రతివ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. పీసీసీ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నేతృత్వంలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఇటీవల జూమ్ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ సహా ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో ప్రాతినిధ్యం వహిస్తోన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు పాల్గొన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సిట్టింగ్ స్థానాన్ని గెలిచి తీరాలని నేతలకు స్పష్టం చేశారు C M Revanth Reddy, P C C incharge Meenakshi Natarajan.
ఎవరెన్ని వ్యూహాలు రచించినా, ఎవరెంత ప్రచారం చేసినా కాంగ్రెస్ పట్టభద్రుల స్థానంలో గెలుపు కాంగ్రెస్లోని పలువురు కీలక నేతలకు సవాలుగా మారబోతోంది. ముఖ్యంగా కరీంనగర్ పరిధిలోని మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబులకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఇజ్జత్కి సవాల్ కాబోతున్నాయి. వీరితో పాటు మెదక్, వరంగల్ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మరికొందరు మంత్రులు దామోదర్ రాజనరసింహ, సీతక్క, కొండా సురేఖలకు సైతం ఈ ఎన్నికలు పెద్ద సవాలనే చెప్పాలి. మంత్రులుగా ఉంటూ తమ పరిధిలోని ఎమ్మెల్సీ స్థానాలను గెలిపించుకోకపోతే రాజకీయంగా ఇబ్బందులు తప్పకపోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అటు టీచర్ ఎమ్మెల్సీల విషయంలోనూ నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తోన్న మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు కూడా పెద్ద ఛాలెంజ్ ఎదురుకాబోతున్నట్లు స్పష్టమవుతోంది. ఈ ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సైతం భారీగానే ఉన్నారు కాబట్టి వారిపైన తీవ్ర ఒత్తిడే ఉండబోతోంది. అధికార పార్టీగా ఉండడమే కాదు, మంత్రులుగా రాష్ట్రస్థాయి బాధ్యతలు నిర్వహిస్తుండడం వల్ల ఈ నేతల పొలిటికల్ భవిష్యత్తును రాబోయే ఫలితం ప్రభావితం చేస్తుందనే చెప్పాలి. అంతేకాదు, ఇదే పట్టభద్రుల స్థానం పరిధిలోని నిజామాబాద్కు చెందిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ చీఫ్గా కీలక బాధ్యతల్లో ఉన్నారు. అందుకే ఈ స్థానాన్ని గెలిచి తీరాలి అన్న కసితో ఎక్కడికక్కడ పనిచేస్తున్నారు ఈ ఉద్దండ నేతలు. పట్టభద్రుల స్థానాన్ని దక్కించుకునేందుకు కాంగ్రెస్ను మించిన పట్టుతో ఉంది బీజేపీ. అందుకే వరుస సమీక్షలతో హడావుడి చేస్తున్నారు పార్టీ పెద్దలు. జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సాల్ నేతృత్వంలో బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన తాజాగా కీలక సమావేశం జరిగింది. ఎమ్మెల్సీ అభ్యర్థులకు, ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు నేతలు. రాష్ట్రంలో బీజేపీ గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది కరీంనగర్ పట్టభద్రుల స్థానం పరిధిలోనే ఉండడం, గెలిచిన ఎనిమిది మంది ఎంపీల్లో నలుగురు ఈ పరిధిలోనే ఉండడం ఆ పార్టీకి అదనపు బలం. అందుకే కాషాయ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన అంజిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థికి ధీటుగా పోటీలో దూసుకువెళ్తున్నారు. మెదక్ ఎంపీగా రఘునందన్ రావు, నిజామాబాద్ ఎంపీగా అరవింద్, ఆదిలాబాద్ ఎంపీగా గోడెం నగేష్ కరీంనగర్ ఎమ్మెల్సీ పరిధిలోనే ఉన్నారు. ఇంతటి బలం ఉన్న చోట ఎందుకు విజయాన్ని చేజార్చుకోవాలన్న లక్ష్యంతో పనిచేస్తోంది కాషాయదళం. ప్రధానంగా కరీంనగర్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఢిల్లీ స్థాయిలో ఉన్నారు. సొంత ఇలాఖా కావడంతో ఇక్కడ గెలుపు ఆయనకు ఛాలెంజ్గా మారింది. ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫలితంలో ఏమాత్రం తేడా జరిగినా అటు ప్రత్యర్థుల ముందు ఇటు పార్టీలో తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఈ లెక్కన బండి సంజయ్కి ఈ ఎన్నికలు పెద్ద సవాలేనన్న చర్చ జరుగుతోంది. ఇక రాష్ట్ర బీజేపీ అధ్యక్ష బాధ్యతలు మోస్తూనే కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తోన్న కిషన్ రెడ్డికి కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కీలకం కానున్నాయి. అతి త్వరలో రాష్ట్ర బీజేపీకి కొత్త అధ్యక్షుడు రానున్న వేళ చివరిగా జరిగే ఈ ఎన్నికల్లో గెలుపు సాధించి మరింత గౌరవంగా తప్పుకోవాలని ఆయన భావిస్తున్నారు. ఇప్పటికే ఆయన నేతృత్వంలో అటు అసెంబ్లీ ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు రాబట్టిన పార్టీకి పెద్దల పోరులో ఎలాంటి ఫలితం వస్తుందన్నదే ఆసక్తి రేపుతోంది.
మొత్తానికి అటు కాంగ్రెస్లోనూ ఇటు బీజేపీలోనూ ఉద్దండులకు పరీక్ష పెట్టబోతున్నాయి ఎమ్మెల్సీ ఎన్నికలు. మరి ఈ పరీక్షలో ఎవరు పాసవుతారో చూడాలి.